అయ్యారు అయ్యారు మీరు వెంటనే బయలుదేరాలి ఎక్కడికయ్యా అక్కడ చిన్నబాబు గారు కొంప ముంచేస్తున్నారు దత్తత ముహూర్తం దగ్గర పడింది లేచి ప్రమాణం చేయండి నేను పుట్టిన ఈ నేల సాక్షిగా నాకు నీడనిస్తున్న నింగి సాక్షిగా హిందూ సంప్రదాయానికి బద్భుడనైంది మీకు తల తలకొరిపి పెట్టే కొడుకునవుతాను సాంఘిక ఆచారాన్ని గౌరవించి మీకు అన్నం పెట్టే బిడ్డనవుతాను ఈ క్షణం నుంచి నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను మర్చిపోయి మీ కొడుకుగా మీ దత్తపుత్రుడుగా సకల ధర్మాలు నిర్వర్తిస్తాను నిష్కల్మష హృదయంతో నిష్కలంకంగా బ్రతుకుతానని పేగు తెంచుకు పుట్టకపోయినా మీ రక్తం పంచుకు పుట్టిన బిడ్డనవుతానని ప్రమాణం చేస్తున్నాను గారు ఈ క్షణం నుంచి ఈ కుర్రాడు మీ కన్న కొడుకుతో సమానండి ఏమిటి తతంగం తతంగం కాదు పుణ్యకార్యం దత్తత స్వీకారం అవును క్షణం క్రితమే నేను ధార్మికంగా ఈ ఇంటి బిడ్డనయ్యాను నా ఇంటి పేరు మారిపోయింది ఆదేశంలో ఏం చేశావో దాని పర్యవసానం ఏంటో ఆలోచించావా ఆవేశం నాది కాదు మీది ఇద్దరు ప్రేమికుల్ని విడదీసిన పాపం మీది ఈ దంపతులకు పుత్రశోకం కలిగించిన పాపం మీది ని మీ ఇంటి అల్లుడవడానికి ఇష్టపడక మీరు చంపించారో ఆ ఇంటికి మీ కన్న కొడుకు ఇప్పుడు దత్తత వచ్చేశాడు మీరు చేసిన పాపానికి ఇది నేను వేసిన శిక్ష ఇది భారత రాజ్యాంగంలో రాసి ఉండకపోవచ్చు భారత శిక్షాసుకృతిలో వచ్చే ఉండకపోవచ్చు భారత న్యాయశాస్త్రంలో ఏ పేజీలోనూ తోడకపోవచ్చు కర్మను నమ్మే ఈ పుణ్యభూమిలో ముక్కోటి దేవతల సాక్షిగా చెబుతున్నాను ఈ రోజు నుంచి నేను నీ వంశానికి కాదు వంశానికి ఒక్క చల్లగా సమ్మగా ఉందిరా అంతేలేండి బాబు కొడుకులు విడిపోయారు కదా మీకు సమ్మగానే ఉంటుంది అన్న సీజన్లో పుట్టిన వాళ్ళం కదా ఆఫ్ సీజన్లో అంచదు కేట్రా సీజన్ లో పుట్టినండి సరేగానే ఒక కమ్మని కర్జపరా అనగనగా ఒక ఊళ్ళో ఇద్దరు ప్రాణ స్నేహితులు ఉన్నారండి వాళ్ళిద్దరు జాయింట్ గా రత్సాన వ్యాపారం చేసేవాళ్ళండి ఒకరోజు వాళ్ళిద్దరు పట్టణానికి బయలుదేరారండి ఇది ఏదో నా కథలాగా ఉంది సెంటర్లు సెంటర్ చేంజ్ అవుతులేండి ఇలా వాళ్ళిద్దరు కలిసి అడుగులో పోతుండగా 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 సడన్ గా ఒకడు కాలు సరి కూతురు పడిపోయాడు పాపం కాలు ఇరిగిపోయిందండి ఒక్కడు కూడా ముందుకే అండి అప్పుడు ఆ రెండో వాడు ఉన్న రత్నాన్ని కావేసి పారిపోయాడండి ఆ తర్వాత ఆ పారిపోతున్న దొంగలు పట్టుకుని పీక పిసికి చంపేసి ఆడి దగ్గర ఉన్న రత్నాలు తీసుకుని వాళ్ళు పారిపోయారు అంటే కాళ్ళు ఎరగొట్టించుకుంది చక్రపాణి